అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పారండి. నేను దాంతో ఏకీభవిస్తున్నాను. ఖచ్చితంగా రాష్ట్రం బాగుండాలి అంటే, భవిష్యత్తు బాగుండాలి అంటే జూద క్రీడలను పరిమితం చేయాలి లేదా పూర్తిగా నిషేధించాలి. లేదు లేదు మేము నిషేధించలేము అంటే నియంత్రించాలి లేదా పరిమితం చేయాలి. కానీ విచ్చలవిడితనం చేయకూడదు సాంప్రదాయము ఆచారం పేరిట. సంక్రాంతి 3 రోజులు కోడి పందాలు, జూదము, జూద క్రీడలు అలవాటు, ఆచారం, సాంప్రదాయం కిందకు పోతుంది. కానీ ఈ సంక్రాంతి విపరీతమైన బరితెగింపు జరిగిన మాట వాస్తవం, విపరీతమైన జూదం జరిగిన మాట వాస్తవం, అమ్మాయిల్ని తీసుకొచ్చి క్యాజినోలు నిర్వహించిన మాట వాస్తవం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గుడివాడలోనో ఎక్కడో నిర్వహిస్తే విపరీతమైన రచ్చ చేసిన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన పని ఏంటి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో అదే అన్నారు. సంక్రాంతి పండుగకు కూటమి ఎమ్మెల్యేలు దగ్గరుండి జూదాలను నడిపించారు. దాదాపు ప్రతి నియోజకవర్గంలో ఇది జరిగింది. ఈ తతంగంతో సుమారు 2000 కోట్ల రొటేషన్ జరిగింది. జూదం అనేది చట్టబద్ధమా? ప్రభుత్వమే దగ్గరుండి వాటిని ప్రోత్సహించడం ఏమిటి? ఇది ప్రజలను తప్పుడు మార్గంలో దోచుకోవడం కిందకు రాదా? ఇది అవినీతి కిందకే వస్తుంది కదా, లూటీ కదా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పారు. సో సుమారుగా 2000 కోట్లు రొటేషన్ జరిగింది అన్నారు. ఓన్లీ కోడి పందాల్లోనే సుమారుగా 1000 కోట్లు జరిగి ఉంటుంది. ఇక అదర్ దాన్ కోడి పందాలు ఇతరత్ర ఒక 1000-1500 కోట్ల వరకు జరిగి ఉంటుంది. అయితే ఇక్కడ మనం మాట్లాడిన అంశం కోడి పందాలు మనకు అనవసరం, మాట్లాడక్కర్లా, ఓకే. ఆ కోడి పందాలతో పాటు అనుబంధంగా ఉండే ఇతరత్ర పేకాట, గుండాట అది కూడా ఓకే. కానీ అంతకు మించిందనమాట. రాష్ట్రంలో సంక్రాంతే కాదు, సంక్రాంతికి ముందు సంక్రాంతి తర్వాత కూడా చాలా చోట్ల పేకాట విచ్చలవిడి అయిపోయింది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో పర్టికులర్గా రెగ్యులర్గా డే అండ్ నైట్ ఆడడం ఎక్కువ అవుతుంది. వైసీపీ కంటే టీడీపీ హయాంలో, కూటమి హయాంలోనే చాలా డేంజర్గా కనిపిస్తుంది. పేకాట శిబిరాలు ఎక్కువ ఉన్నాయి. సంక్రాంతి జోద క్రీడలు ఎక్కువయ్యాయి. వైసీపీ హయాంలో కూడా సంక్రాంతి జోద క్రీడలు ఆడారు, కోడి పందాలు ఆడారు, గుడివాడలో ఒక చోట క్యాజినో పెట్టారు. కానీ కూటమి హయాంలో క్యాజినోలు 3-4 చోట్ల పెట్టారంట. అండ్ రికార్డింగ్ డ్యాన్స్లో విచ్చలవిడి అయిపోయింది, అపరిమితంగా అయిపోయింది. సో అది వాళ్ళతో పోలిస్తే వీళ్ళు వర్స్ట్ కిందకు వచ్చేసారు ఈ విషయంలో, జూద క్రీడల విషయంలో అండ్ పేకాట విషయంలో. పైగా పేకాట సంక్రాంతితో సంబంధం లేకుండా నేను ఆ మధ్య వీడియో చేశాను 1 వీక్ బ్యాక్, 1 వీక్ అంటే 10 డేస్ అయింది. చిలకలూరుపేటలో ఒక క్లబ్లో పేకాట ఆడుతున్నారు. నిజానికి క్లబ్లో పేకాట ఆడకూడదు, అడిగితే మాకు పర్మిషన్ ఉంది అంటారు. కానీ దేనికి పర్మిషను? డబ్బులు లేకుండా ఏదో ముక్కాట ఏదో ఉంటుందిలే, పెద్దోళ్ళు ఆడుకోవడానికి ఉంటుంది, అది దాని వరకు ఆడుకోవడానికి పర్మిషనే, డబ్బులు ఏమి లేకుండా. కానీ అక్కడికి ఒంగోలు నుంచి, వినుకొండ నుంచి, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, తిరుపతి నుంచి, ఇటువైపు గుంటూరు నుంచి, ఇలా అన్ని ప్రాంతాల నుంచి చిలకలూరుపేట వెళ్ళి ఆడుతున్నారు. మేబీ అది మనం వీడియో చేసాము, వేరే ఛానల్స్లో కూడా వచ్చింది, మరి కట్టడి చేశారో లేదో తెలియదు. కట్టడి చేయకపోతే పోతారు, ఏముంది. స్థానిక ఎమ్మెల్యేకి నష్టమే, ఆ జిల్లా పార్టీకి నష్టమే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎఫెక్ట్ కనిపిస్తుంది. అక్కడ నడిపిస్తున్నది పార్టీలో అత్యంత కీలక నేత, కుటుంబంలో అత్యంత కీలక నేత దగ్గర పిఏగా పనిచేసిన వ్యక్తి అంట. అందుకని దాని జోలికి ఎవరు వెళ్ళలేకపోతున్నారు. సో మరి కంట్రోల్ చేశారు అంటే ఇటువంటియే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయుధాలుగా మారతాయండి. ఇలా పేకాట శిబిరాలు నిర్వహించడమే, విచ్చలవిడిగా వెళ్ళిపోవడమే వైసీపీ వాళ్ళకు ఆయుధాలుగా మారతాయి. వాళ్ళకు మామూలుగా ఒకటి దొరికితే 10 ప్రచారాలు చేసే టైపు. సో ఇప్పుడు ఎటువంటి దొరికిందంటే ప్రచారం చేస్తారు కదా. అందుకే 2000 కోట్లు జూద క్రీడలు జరిగాయి, రొటేషన్ జరిగింది, ఇందులో కూటమి ఎమ్మెల్యేల పాత్ర ఎక్కువగా ఉందని చెప్పారు. కోడిపందాలు, పేకాట, గుండాట వరకు అయితే ఆ 3 రోజులు పార్టీలకు సంబంధం లేదు. వైసీపీ హయాంలో కూడా అలాగే జరిగాయి, టీడీపీ హయాంలో అలాగే జరుగుతున్నాయి. కానీ ఇతరత్ర ఈ రికార్డింగ్ డ్యాన్సులు అండ్ ఇతరత్ర వ్యవహారాలు మాత్రం తప్పే, అది ప్రోత్సహించకూడదు. ఆ విషయంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని యాక్సెప్ట్ చేయాలి. Thank you.